Back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే టెన్ థర్టీ అవుతుంది నైట్. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే ఒక చిన్న హ్యా ఏమంటారు యాడ్ షూట్ వచ్చిందనమాట మాకు. సో
యాడ్ కాదు,
అంతే, యాడ్ షూట్ టైప్ సంథింగ్, అంటే ఒక Short film type.
ఏదో Short film లాగా.
So అక్కడ మాట్లాడడం కోసం అని చెప్పేసి వెళ్తున్నాం వాళ్ళ దగ్గరికి. అంటే ఎక్కడో కాదండి, తెలిసిన వాళ్ళే. సో ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. అంటే స్టార్ట్ అయ్యామంటే యాక్చువల్గా లేట్ అయింది, కానీ రేపు మార్నింగే షూట్ అనమాట. సో ఆగు, సో ఏంటి కాస్ట్యూమ్ ఏంటి అంటే ఎట్లా రెడీ అవ్వాలి, సింపుల్గానా లేదంటే ఏంటి అవన్నీ కనుక్కుందాం. అసలు స్క్రిప్ట్ ఏంటి అసలు ఏం తెలియదు మాకు. సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మేము సిక్స్కి కాల్ చేసాం వస్తామని, బట్ ఎవరో లేరు అని చెప్పేసి ఇప్పుడు అంటే ఓకే అని ఇంకా ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా అదనమాట. సో టైం టెన్ థర్టీ అవుతుంది మళ్ళీ. సో హోప్ఫుల్లీ మంచి సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాను. మాకు వచ్చిన ఫస్ట్ యాడ్ అండి ఇది. సో మీ అందరి సపోర్ట్, మీరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు. ఈరోజు వచ్చేసి ఆగస్ట్ థర్డ్. సో ఈరోజు మాట్లాడడానికి వెళ్తున్నాము. రేపు షూట్ ఉంటుంది. సో అక్కడ షూటింగ్ ప్రాసెస్ ఏదైనా వీలుంటే చిన్నగా వీడియో తీద్దామని అనుకుంటున్నాను. అంటే నాకు కూడా ఒక మెమొరీ లాగా ఉంటుంది, అలాగే మీ అందరికీ చూపించినట్టు ఉంటుంది. సో ఇదన్నమాట, వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి.
మాకు డైరెక్టర్ తనే, అంటే ఈ షార్ట్ ఫిలింకి తనే స్క్రిప్ట్ అంతా ప్రిపేర్ చేసుకున్నారు. సో మా రోల్ ఏంటనేది, మేము కపుల్గా మేము ఏం చేయాలి, మన మనదేంటి క్యారెక్టర్ ఏంటి, సో మన ఏమంటారు స్టోరీ అదంతా మాకు చెప్తున్నాడు అనమాట. సో మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కాస్ట్యూమ్ ఏంటి, ఎప్పుడు రావాలి, ఏ టైంకి రావాలి, ఎక్కడ location.
Guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఫోర్త్ ఆగస్ట్ అనమాట. సో పిచ్చి పిచ్చి ఉన్నా అనుకోకండి, ఇంకా రెడీ అవ్వలేదు. చెప్పాను కదా షూట్ ఉంది ఈరోజు అని చెప్పేసి. సో మా డ్రీమ్ అనమాట, ఏదో ఒక దాంట్లో యాక్టింగ్ చేయాలి అనేది. సో ఈరోజు అది నిజమవబోతుంది అనమాట. సో ఇంకా షూట్కి వెళ్తున్నాము. సో నేను వచ్చేసి నా డ్రెస్ ఐరన్ చేసుకుంటున్నాను. సో నేను వచ్చి డ్రెస్ ఐరన్ చేసుకుంటున్నానండి. చాలా బయట ఇవ్వచ్చు, బట్ ఇప్పుడు అంత టైం లేదు. ఇప్పుడు హ్యాండ్ ఏదో కొంచెం బెటర్ అయింది కదా అని చెప్పేసి చేసుకుంటున్నాను. సో ఇంకా మా ఆయన డ్రెస్ కూడా చేయాలన్నమాట ఐరన్.
సో ఇదనమాట డ్రెస్ ఐరన్ చేసుకుంటున్నాను. ఇంకా రెడీ అయిన తర్వాత చూపిస్తానండి. అండ్ అక్కడ ఏమైనా నాకు తీయనికి ఛాన్స్ ఉంటే షూట్ షూటింగ్ ఎలా జరుగుతుంది అనేది షూట్ చేస్తాను. అది కూడా ఒక వీలై ఒక వీలైతే, లేదంటే సెట్టింగ్ మట్టుకు చూస్తాను. ఎందుకంటే మేమే చేయాలి కాబట్టి నాకు తీయనికి అక్కడ ఎవరైనా ఉంటే తీయమని చెప్తాను, లేదు అంటే జస్ట్ మామూలుగా అక్కడ లొకేషన్ ఎలా ఉంది అంత మట్టుకు మాత్రం చూపిస్తాను. సో ఇదనమాట వీడియో కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు డ్రెస్ ఐరన్ చేసుకొని మా ఆయన డ్రెస్ కూడా ఐరన్ చేయాలి. యాక్చువల్గా ఫార్మల్స్లోనే I mean అంటే డేగా ఇంట్లో ఎలా ఉంటామో అలాగే న్యాచురల్గానే రమ్మన్నారు. సో శారీ అట్లాంటివి ఏం లేదనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా డ్రెస్ కొంచెం ఐరన్ చేసుకుందామని చేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి వచ్చేసి ఇంకా నైట్ పాయింట్ మామూలుగా టీ షర్ట్ ఇంట్లో ఎలా ఉంటామో అట్లాగే ఉండాలి అని చెప్పేసి అన్నారనమాట. సో తనది కూడా టీ షర్ట్ ఒకటి ఐరన్ చేస్తాను. సో ఇదనమాట వీడియో. ఇంకా హెయిర్ కొంచెం స్ట్రైట్నింగ్ చేసుకోవాలి, సో కొంచెం రెడీ అవ్వాలి. సో ఇదనమాట. సో వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. Hi guys, welcome back to my channel. So ఈరోజు చెప్పాను కదా నైట్ కొంచెం షూట్ గురించి మాట్లాడేసి వచ్చామని. ఇంకా కాస్ట్యూమ్ వచ్చేసి ఏం లేదు, సింపుల్గా మనం ఇంట్లో ఎలా అయితే రెడీ అవుతామో అలాగే ఉండమని చెప్పారు. అంటే న్యాచురల్గా ఉండాలని చెప్పారు. సో ఓకే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నా అవుట్ఫిట్ అనమాట. అండ్ యాక్చువల్లీ ఇది ఎప్పుడో తీసుకుంది, బట్ ఒక్క నిమిషం ట్రైపాడ్ పెట్టుకొని మాట్లాడు. Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఇంకా నిన్న చెప్పాను కదా షూట్కి మాట్లాడి అంటే స్క్రిప్ట్ ఏంటి అని మాట్లాడడానికి వెళ్ళామని చెప్పేసి చెప్పాను కదా. సో వెళ్ళామన్నమాట. స్క్రిప్ట్ అయితే నాకు ఓకే నచ్చిందండి. అంటే ఏమంటారు జస్ట్ ఒక ఏమంటారు ఈ ఇప్పుడున్న జనాలకి ఇప్పుడున్న కిడ్స్కి ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట ఇది. మేము యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే ఇండిపెండెన్స్ డే కోసం అని చెప్పేసి ఒక వీడియో రివీల్ చేయాలి, మంచిగా ఒక మెసేజ్ ఇవ్వాలి అని చెప్పేసి అన్నారనమాట. సో అందులో వచ్చేసి త్రీ కపుల్స్ అంటే త్రీ డిఫరెంట్ టైప్స్ స్టోరీస్ అనమాట. సో అందులో మనకి మమ్మల్ని ఒక కపుల్గా చూస్ చేసుకున్నారు. సో ఫస్ట్ షూట్ వచ్చేసి మాదే అనమాట. సో కొంచెం నర్వస్గా ఉంది, అట్ the same time ఇష్టంగా ఉంది. సో ఎలా అవుతుందో ఏంటో అని భయం వేస్తుంది. యాక్చువల్గా వచ్చేసి ఇప్పుడు కాల్ చేసాము. నేను ఎట్లనో పిచ్చి ఒక ఏమంటారు ఇలా హెయిర్ స్టైల్ అయితే ట్రై చేశానండి నార్మల్గా. సో అంటే మరీ ఓవర్గా ఏం లేకుండా నార్మల్గా, ఇంకా మొత్తం ఏం రెడీ అవ్వలేదు, జస్ట్ అసలు ఏమి పెట్టుకోలేదు, ఫేస్ వాష్ చేసుకున్నాను అంతే, జస్ట్ కుంకుమ పెట్టుకున్నాను. సో కాల్ చేసి ఇంకొక వన్ అవర్ టైం పడుతుంది, వాళ్ళకు కూడా సెట్ చేసుకోవాలి కదా, మనం అంటే రెడీ అయ్యి వెళ్ళిపోతాం, వాళ్ళు అన్నీ సెట్ చేసుకోవాలి కదా. సో దానికోసం అని చెప్పేసి ఇంకా నేను మా హస్బెండ్ రెడీ అంటే ఇంకా క్యాజువల్గానే రమ్మన్నారు. మా హస్బెండ్ని కూడా మామూలుగా జీన్స్ షర్ట్ కాకుండా ఫార్మల్గా అంటే నైట్ నైట్ వేర్లోనే, అంటే మనం డైలీ ఎలా ఇంట్లో ఉంటాము అన్న దాంట్లోనే తీద్దాం అన్నట్టుగా, అంటే న్యాచురల్గానే ఉండాలి అని చెప్పేసి అన్నారు. సో యాక్చువల్గా ఒక టీ షర్ట్ నైట్ ప్యాంట్ అనమాట. సో ఫుల్ది జీన్స్ కూడా తీసుకు వెళ్తున్నాను. మేబీ ఒకవేళ వాళ్ళు అక్కడ వద్దు నైట్ ప్యాంట్ వద్దు జీన్స్ వేద్దామని చెప్పేసి అంటే అది కూడా క్యారీ చేస్తున్నాను. సో నాకైతే డ్రెస్ ఓకే అని చెప్పేసి అన్నారు. సో ఇదనమాట. నాకు శారీ టెన్షన్ లేదు. ఎక్కడ శా అంటే హ్యాండ్ బాగాలేదు కదా, శారీ అంటే ఒకరు హెల్ప్ ఉండాలి. సో అంత పెద్ద రిస్క్ ఎందుకులే అని కొంచెం టెన్షన్ ఉన్నాయన్నమాట. ఇంకా డ్రెస్ అంటే ఆబ్వియస్లీ నేను ఒక్కదాన్నైనా రెడీగా అవ్వగలుగుతాను. సో నా ఏమంటారు, నేను కెమెరా ముందు ఇంట్లో మాట్లాడడం వేరు, అక్కడ అంతమంది ముందు యాక్టింగ్ చేయాలంటే కొంచెం భయం వేస్తుంది కదా. సో ఈ వీడియో వచ్చేసి చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. నేనైతే నాకు స్క్రిప్ట్ విన్న తర్వాత చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు త్రీ స్టోరీస్ చెప్పారు. సో మేము ఒకటి మాకు ఒకదాన్ని చూస్ చేసుకున్నారనమాట. సో ఈ స్టోరీ ఏంటి, ఇదంతా ఏంటి అనేది నేను ఇప్పుడు ఏం రివీల్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే పాపం వాళ్ళు అంత కష్టపడి రాసుకున్నారు. తను చాలా డేస్ నుండి కష్టపడి రాసుకున్నాడు స్క్రిప్ట్ వచ్చి. సో నేను రివీల్ చేయడం బాగోదు కదా. సో షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఎడిట్ అంతా అయిపోయినాక వీడియో రిలీజ్ చేస్తారు కదా, సో అప్పుడు నా ఛానల్లో కూడా నేను రిలీజ్ చేస్తాను అదే వీడియో. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇదన్నమాట. ఇప్పుడైతే నేను ఆల్మోస్ట్ జడ వేసుకున్నానండి. అంటే మరి అంత ఏం ఓవర్గా ఉండకూడదని సింపుల్గా వేసుకున్నాను. అది కూడా నాకు వచ్చిన ఈ హెయిర్ కట్లో ఏమంటారు, నా హ్యాండ్తో ఏదో చిన్నగా ట్రై చేస్తాను ఈ హెయిర్ స్టైల్. ఆఫ్ కోర్స్ నాకు అయితే బాగానే ఉంది, నచ్చింది. సో ఇదన్నమాట. ఇంకా వాళ్ళు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కాల్ చేస్తామన్నారు. అప్పుడు ఇంకా ఫేస్కి ఏదైనా ఏం లేదని జస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాను. ఫేస్కి ఏం అప్లై చేసుకోలేదు, బాడీ లోషన్ లేదండి నా దగ్గర, మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాను అనమాట. సో అంతే. ఇంకా ఫేస్కి ఫస్ట్ కొంచెం ఏమంటారు, కొన్ని ఉన్నాయిలేండి మన దగ్గర ప్రోడక్ట్స్. అంటే మరీ ఎక్కువ మేకప్ ఏం వేయనండి నేను, తెలుసు కదా మీరు నాకు నా అన్ని వీడియోస్లలో చూస్తుంటారు కదా. సో ఇదనమాట. సో డ్రెస్ ఐరన్ చేసుకున్నాను, మా ఆయనది టీ షర్ట్ ఐరన్ చేశాను. సో ఇది ఇంకా మాట్లాడుతూ ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం లొకేషన్ అలా చూపిస్తాను. సో ఇదనమాట. మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో తీస్తున్న వాళ్ళని కూడా ప్లీజ్ నా తరపున అందరూ సపోర్ట్ చేయండి, వీడియో వైరల్ అయ్యేటట్టు చూడండి. సో ఇదనమాట. సో కంటిన్యూ చేస్తాను అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది అనేది. Bye bye.